హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన హెచ్ సిటీ ప్రాజెక్టు పనులను వేగంగా పూర్తి చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ అధికారులను ఆదేశించారు. మాసబ్ ట్యాంక్లోని National Institute of Urban Management కార్యాలయంలో అధికారులతో దానకిషోర్ సమావేశమయ్యారు. హైదరాబాద్ పరిధిలో 3,500 కోట్లతో చేపట్టనున్న 38 రోడ్లు అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన ప్రాజెక్టులు, 150 కోట్లతో చేపట్టనున్న జంక్షన్ అభివృద్ధి సుందరీకరణ పనులను వేగంగా పూర్తి చేయడంపై దిశానిర్దేశం చేశారు. హెచ్ సిటీ ఫేజ్ 1లో భాగంగా 1230 కోట్లతో కేబీఆర్ పార్కు చుట్టూ 6 జంక్షన్లపై పైవంతెనలు, అండర్ పాస్ల నిర్మాణానికి వెంటనే టెండర్ ప్రక్రియ ప్రారంభించాలని సూచించారు. ఆ ప్రాజెక్టు కింద చేయాల్సిన భూసేకరణ పరిహారంపై నివేదిక అందించాలని ఆదేశించారు. 125 ట్రాఫిక్ జంక్షన్లలో అడ్డుగా ఉన్న 4100 విద్యుత్ స్తంభాలను 3 నెలల్లోగా తరలించి జంక్షన్ల అభివృద్ధి, సుందరీకరణ పని చేపట్టాలని సూచించారు. పనులను వేగంగా చేపట్టేందుకు వివిధ శాఖల అధికారులతో సమన్వయ కమిటీ ఏర్పాటు చేయాలని జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తికి సూచించారు. సమావేశం అనంతరం అధికారులతో కలిసి Virinchi junction, pension office road వద్ద క్షేత్రస్థాయిలో చేయాల్సిన పనులను పరిశీలించారు.